వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జై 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 భీమ్. జై భీమ్, జై భీమ్. జై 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 భీమ్. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి.
జై భీమ్!
జై భీమ్.
అలాగే ఇదిగా విచ్చేసినటువంటి మా సోదరుడు డాక్టర్ శ్రీనివాస్ గారు, మరి అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీములు తెలుపుతూ, ముఖ్యంగా ఈనాడు మనము ఒక అంశం గురించి, మహనీయుల గురించి చర్చించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే గద్దర్ వర్ధంతి నిర్వహించడం జరిగింది. మరి గద్దర్ గురించి మన భరత్ గారు చాలా చక్కగా వివరించినారు. మరి అందులో పోకుండా ఏదైతే గద్దర్ చేసినటువంటి త్యాగాలను మరి ఆయన ఆడి పాడి మరి తెలంగాణలో తొలి దశ మలి దశలో పోరాటం చేసి తెలంగాణకు రావడానికి ఎంతో దోహదపడినటువంటి మన గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి మనము స్మరించుకోవడము చాలా గొప్ప విషయము. అలాంటి వ్యక్తులు మన ఇంకా పుడతరా లేరా అనే సందేశం ఉంటుంది. అంత గొప్ప వ్యక్తి. మరి ఆయన వర్ధంతి మనము ఈనాడు అంటే మొన్ననే జరిగింది, కానీ ఈనాడు మనం ఏంటంటే సండే ఎప్పుడు వస్తే అది జరుపుకుంటాము, ముందు కానీ వెనక కానీ. అందుకే ఈరోజు జరపడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈనాడు అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవడానికి మరి ప్రతి వారం మనం ఇక్కడ అంబేద్కర్ ఆలోచన విధానము, రాజ్యాంగం గురించి చర్చించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మరి ఈనాడు రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికే మన యొక్క ముఖ్య ఉద్దేశము. ఎందుకంటే అంబేద్కర్ గారు అందరి కోసం రాజ్యాంగం రాసినప్పటికీ కూడా ఆయనను ఒక దళితులే ఓను చేసుకున్నారు. ఎందుకంటే ఆయన దళిత కుటుంబంలో పుట్టిండనే ఉద్దేశంతో వేరే ఏదైతే అగ్రవర్ణాలు ఉన్నారో వాళ్ళు అంబేద్కర్ అంటే దళితుడు అనే కాన్సెప్ట్లో దళితులకే అంకితం చేశారు. అయితే దానిని మనము మరి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రతి వారం మనము ఈ మీ యొక్క మీటింగ్ ద్వారా ప్రజలకు తీసుకుపోతున్నాము. రాజ్యాంగాన్ని కూడా చదివించాలి, మనం చదువుతూ వాళ్ళకు ఆర్టికల్ గురించి అన్నీ చెప్పాలి. మరి ఆయన రాసినటువంటి ఆర్టికల్ అందరికీ ఉపయోగకరమైనదే. మరి అందుకే రాజ్యాంగం పట్ల ప్రతి ఒక్కరు విశ్వసించి రాజ్యాంగాన్ని చర్చించవలసిన కోరుతూ మరి ఒక చిన్న కథ చెప్తాను.
పూలమాల కార్యక్రమం
ప్రభుత్వ భారత్ ఇంటర్నేషనల్ సంస్థ వారి నిర్వహించడం చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనికి ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలపాలి. ఈ కార్యక్రమానికి బాగా ముందుకెళ్ళి నడిపిస్తున్న అరుణ్ కుమార్ గారికి వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలు, ఆయన రాసిన రాజ్యాంగము, ఆయన మహోన్నత వ్యక్తి అనేది చాటి చెప్పాల్సిన అవసరం మనకు ఎంతో ఉంది. ఎందుకంటే ఆయన ఒక వర్గానికే పరిమితం చేస్తున్నారు కానీ ఆయన ఈ దేశ నాయకుడు కానీ ఈ ప్రపంచానికి కూడా ఒక గొప్ప నాయకుడు అని మనం మర్చిపోతున్నాం. కేవలం ఆయన ఒక కులం ప్రాతిపదికగా ఒక్క కులానికే పరిమితం చేసి అణచివేస్తున్నారు. అందరూ నాయకులు ఎదుగుతున్నారు, ఆయనను మాత్రం అక్కడే ఉంచుతున్నారు. నిజంగా ఈ దేశం నడుస్తున్నదంటే ఇంత ఈ రాజ్యాంగం వల్లనే, అది ఎవరో కాదు ఆయన నిర్మించినది. ఈ దేశం ముందుకెడుతుందంటే ఆయన యొక్క ఆశయాలు, ఆయన యొక్క ఆలోచనలతో ముందుకెళ్తుంది, అంతేకాని ఎవరో నిర్మించింది కాదు. అట్లాంటి వ్యక్తిని మనము ఇంతవరకే పరిమితం చేస్తున్నాం. అందులో ఒక మన వర్గం కూడా ఏమైతుందంటే ఆయనను కొంచెం ముందుకే మన జాతిని ముందుకే తీసుకోవాల్సిన అవసరం అందరిపైన ఉన్నది. ఇలాంటి ఆలోచన కలిగినందుకు ఆయన అరుణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లాగే మన ప్రముఖ ఆయన పోరాట యోధుడు గద్దర్ గారు కూడా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మొన్ననే ఆయన వర్ధంతి జరిగింది. ఆయన కూడా ప్రజల్లోకి వెళ్ళి ఆయన జీవితాన్ని సర్వస్వం ధారపోసి ప్రజలను చైతన్యవంతం చేసి ఎన్నో ఉద్యమాలను చేసి ఆయనను ప్రజలు బాగా ముందుకెళ్ళి ఎన్నో ఎన్నో సాధించి ఆయనను ప్రజలు చైతన్యవంతం చేసి అలాంటి నాయకులు మళ్ళీ పుట్టరేమో అని ఒక అనిపిస్తుంటుంది. కాబట్టి అలాంటి వారి ఆలోచనలను మన భారత నిర్మాత, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి ఆలోచన ముందుకెళ్ళి మనమందరం ముందుకు తీయాల్సిన అవసరం ఎంతో ఉన్నదని ముఖ్యంగా ఈ సంస్థ వారికి మనం ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై భీమ్.
ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమంలో 174వ వారం ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ దారా శ్రీనివాస్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా ప్రముఖ యుద్ధ నౌక గద్దర్ గారి వర్ధంతిని జరుపుకోవడం జరిగింది. భరత్ గారు వారి జీవిత చరిత్రను కూడా చాలా అద్భుతంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఒక్కరి కోసమే కాదు, సామ్రాట్ అశోక చక్రవర్తి, తథాగత్ గౌతమ బుద్ధుడు, పెరియార్ రామస్వామి, మహాత్మా జ్యోతిరావు పూలే, తల్లి సావిత్రిబాయి పూలే, మాతా రమాబాయి అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ మరియు మాన్యవర్ కాన్షీరామ్, ఇలా చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, కొమరం భీం ఇలా మహనీయుల జీవిత చరిత్ర వర్ధంతులు మరియు జయంతులను ఘట్కేసర్లా ఎవరన్నా ఈ యొక్క సంస్థను చేస్తుంది అంటే అది ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ సంస్థ ఒకటే అని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. అలాగే ఈరోజు మనం ఈ రకమైన జీవితం, ఈ యొక్క స్వేచ్ఛాయుతమైన జీవితం మనం గడుపుతున్నామన్నా, మనం స్వేచ్ఛగా మాట్లాడుకోగలుగుతామన్నా, మనం స్వేచ్ఛగా తినగలుగుతున్నామన్నా, ఇంత గొప్పగా మనం కార్యక్రమం నిర్వహించుకోగలుగుతున్నామంటే ఆ మహనీయులు పెట్టిన భిక్ష నేను కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందుకోసమనే మనమందరం కూడా ఆ మహనీయుల జీవిత చరిత్రలు తెలుసుకుని ఆ మహనీయుల ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరూ కూడా పాటుపడాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.